అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మహా కరుణ గలవాడు అత్యంత దయామయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
సూరయె బఖరా డెబ్బై ఏడు నుండి ఎనభై మూడు వరకు గల వాక్యములు. వారు దాచునదియు వెలిబుచ్చునదియు దేవునికి దెలియును అని వారికి దెలియదా? వారిలో కొందరు పామరులున్నారు. మూఢ విశ్వాసులు తప్ప తౌరాతు గ్రంథము వారికి దెలియదు. వారి యొద్ద వట్టి ఊహలు తప్ప మరేదియు లేదు. కావున తమ చేతులారా గ్రంథమును వ్రాసి దాని వలన కొంత వెల పుచ్చుకొనవలెనని ఇది దేవుని యొద్ద నుండి వచ్చినది అని చెప్పునట్టి వారికి విశ్వాసము గలదు. వారు తమ చేతులారా వ్రాసినందులకు వారికి వినాశనము గలదు. వారు సంపాదించుచున్న దాని వలన వారికి వినాశనము గలదు. వారు యూదులు మాకు నరకాగ్ని కొన్ని దినములు మాత్రమే తాకును అని చెప్పుదురు. ఏమి, మీరు దేవుని నుండి వాగ్దానము పొందియున్నారా? అటులైనచో దేవుడు తానిచ్చిన వాగ్దానమునకు వ్యతిరేకముగా నెన్నడును చేయడు. లేక మీకు దెలియని దానిని దేవునిపై మోపుచున్నారా అని ఓ ముహమ్మదూ చెప్పుము. అట్లు కాదు, ఎవరు పాపములు చేయగా వారిని తమ పాపములు చుట్టుకొనునో వారే నరక నివాసులు. అందు వారు సదాయుందురు. మరెవ్వరు విశ్వసించి సత్కార్యములు చేసిరో వారే స్వర్గ నివాసులు. అందు వారు సదాయుందురు. మేము ఇస్రాయీలీయుల సంతతి వారి నుండి మీరు దేవునినే పూజింపవలయుననియు తల్లిదండ్రులకును బంధువులకును తండ్రిలేని బిడ్డలకును నిరుపేదలకును మేలు చేయుడు అనియు, జనులకు మంచి మాట పలుకుడు అనియు, నమాజు సలుపుడనియు, జకాతు దానము చేయుడు అనియు ఒడంబడిక పుచ్చుకొంటిమి. ఆ పిదప మీలో కొందరు తప్ప నందరును తిరిగిపోతిరి. మీరు తిరుగువారే.